సింహరాశి వారికి జూన్ నెలలో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. సింహరాశి వారి వీడియో అనేది మీకు ఈ జూన్ నెలలో అసలు మీరు చేయాల్సిన పనులు, చేయకూడని పనులు, అలాగే మీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు కానివ్వండి, తొందరపడి ఏదన్నా విషయంలో మీరు ఏదైనా తప్పుగా ఆలోచిస్తున్నారా, ఇలాంటివన్నీ కూడా తెలియజేయబడతాయి. అంటే ఎన్నో ముఖ్యమైనటువంటి విషయాలు ఈ జూన్ నెలలో మీకు జరగబోయేవి తెలియజేయబడతాయి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. అలాగే లైక్ చేయండి. అప్పుడే మీకు మంచి చెడు అన్నీ కూడా చక్కగా అర్థమవుతాయి. అలాగే వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలా చేయడం వల్ల మరికొంతమంది సింహరాశి వ్యక్తులకు ఈ వీడియో చేరే అవకాశం ఉంది. ఈ సింహరాశి వ్యక్తులు అంటే వీరి జీవితపరంగా కష్టాలు కానివ్వండి, సుఖాలు కానివ్వండి బ్యాలెన్స్గా ఉంటాయన్నమాట. అంటే కష్టాలు అచ్చంగా ఎక్కువగా వస్తాయని చెప్పలేము, అలాగే సుఖాలు కూడా అచ్చంగా వస్తాయని చెప్పలేము. కష్టాలు సుఖాలు బ్యాలెన్స్గా ఉంటాయి. అలాగే వీరి మనస్తత్వం కూడా అలాగే బ్యాలెన్స్గా ఉంటుందన్నమాట. కష్టం వచ్చినప్పుడు కృంగిపోరు, సుఖం వచ్చినప్పుడు పొంగిపోరు. ఎప్పుడైనా సరే ఒకే రకమైనటువంటి మనస్తత్వంతో కలిగి ఉంటారు. అయితే ఈ జూన్ నెలలో కూడా వీరి ఆలోచనల్లో మార్పులు చేర్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. అంటే ఏదైనా ఒక విషయం గురించి నిర్ణయం తీసుకుని మళ్ళీ ఆ నిర్ణయం కరెక్టా కాదా, మళ్ళీ ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుందామా లేదా కంటిన్యూ చేద్దామా అని చెప్పేసి ఏంటంటే ఆలోచనలు వీరి యొక్క మైండ్లో జరుగుతూ ఉంటాయన్నమాట. అంటే ఒక్కొక్కసారి సరే అని అంటే కుటుంబ సభ్యులతో కూడా మీరు చర్చించినప్పుడు కాసేపు సరే అని, లేదా వెనకమాల ఆ పని చేయడానికి డబ్బు ఉందా లేదా, అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి ఏమన్నా వచ్చిద్దా అని చెప్పేసి ఏదైనా ఒక నిర్ణయం గురించి ఎక్కువగా ఆలోచన అనేది జరుగుతూ ఉంటుంది. అంటే చేద్దామా వద్దా, వెళ్ళాలా వద్దా, ఇలా ఏ విషయం గురించి అయినా సరే ఒక ఆలోచన అనేది నడుస్తూ ఉంటుందన్నమాట. ఒక నిర్ణయాన్ని తీసుకోలేకపోతున్నారు, ఎందుకంటే ఆ పని వల్ల డబ్బు అనేది విపరీతంగా ఖర్చు అవుతుంది. కానీ చేయాలి అని చెప్పి మనసులో ఒక సంకల్పం అన్నమాట. ఎందుకంటే వెనకమాల జనాలతో ఏదో మాటలు పడడం అవ్వచ్చు. ఇలాగా ఇంట్లో కొంతమందికి ఏంటంటే సింహరాశి వ్యక్తులకు తల్లిదండ్రులతో ఎక్కువగా పడదు. వివాహం అయినటువంటి మగవారిని మనం గమనించినట్లయితే కనుక వారికి వివాహ జీవితం అంత సాఫీగానే ఉంటుంది. కానీ కొంచెం తల్లిదండ్రులతో, ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులతో కొంచెం గొడవలు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే ఆ తండ్రి తరపు నుంచి కొంచెం సమస్యలు, మా ఇంట్లో నుంచి నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి ఇలాంటి మాటలు జరిగినప్పుడు ఏంటంటే వాళ్ళు ఇంకా మంచిగా సెటిల్ అవ్వాలి అది ఇది అని చెప్పేసి ఆ మాటలు అనేవి పడలేక వాళ్ళు వేరేగా గృహ నిర్మాణాలని ఏర్పాటు చేసుకోవడం అవ్వచ్చు. ఇలా కొన్ని రకాలైనవి చేస్తూ ఉంటారు. ఎక్కువగా ఏంటంటే వివాహం జరిగిన తర్వాత ఈ మగవారికి ఏంటంటే వారి తండ్రి తరపు నుంచి ఎక్కువగా సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. వాళ్ళకి వాళ్ళకి మాట అనేది కుదరదు. అంటే కొడుకు ఎంత మంచి స్థాయిలో ఎదుగుతూ ఉన్నా సరే ఆ తండ్రి ఏంటంటే ఏదో ఒక రకంగా వాళ్ళకి ఏదో బాధ అనేది ఉంటుంది. అంటే కొడుకు మంచిగా ఎదగాలని ప్రేమగా ఉన్నప్పటికీ చేసినప్పటికీ ఇంట్లో ఏదో ఏదో చిన్న చిన్న గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట.
అలా ఏంటంటే వాళ్ళు ఒకరికొకరు మొహాలు చూసుకోవడానికి కూడా ఇష్టం లేక ఇల్లు విషయంలో ఏదన్నా కొత్తగా నిర్ణయాలు తీసుకోవడం, అంటే నూతనంగా గృహాలు కట్టుకోవడం, ఎలాగైనా సరే వీళ్ళతో గొడవలు అనేవి పడలేము, మనం విడిపోదామని చెప్పేసి కొత్తగా ఆలోచనలు చేస్తూ ఉంటారనమాట. అలాగా వీరు జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదిగే అవకాశం అనేది ఉంది ఈ నిర్ణయం వల్ల. అలాగా కాకపోతే ఏంటంటే తల్లిదండ్రులకు కొంచెం దూరం అయ్యే అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. రెండు రకాలుగా ఉంటుంది, ఒకటి మంచి, ఒకటి చెడు అన్నమాట. అంటే ఇక్కడ తల్లిదండ్రులను వదిలిపెట్టడం అంటే వారు ఎక్కడికో దూరంగా కూడా వెళ్ళిపోరండి. వాళ్ళు ఇక్కడే వారికి తెలిసిన చోటే వారికి దగ్గరలో ఉంటూ వారిని ప్రేమగా చూసుకుంటూ వారితో మాట్లాడుకుంటూ, ఎందుకంటే ఒక్కొక్కసారి పరిస్థితులు ఎలా ఉంటాయంటే దగ్గరగా ఉండి మనసులు కలవనప్పుడు ఇబ్బంది పడే కన్నా ముఖాలు ముఖాలు చూసుకుంటూ దూరంగా వెళ్ళిపోయి ప్రేమగా ఉండడం అనేది చాలా చాలా మంచిదన్నమాట. అలా ఎందుకంటే ఒకరికొకరు అంటే ప్రేమలు ఎక్కువైపోయి వచ్చేటటువంటి గొడవలు, సమస్యలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. అలాంటివి సర్దుకుపోలేనప్పుడు ఏంటంటే తల్లి కూతుర్లు అవ్వచ్చు, లేదా తండ్రి కొడుకులు అవ్వచ్చు, ఇట్లాగా నువ్వెంత అంటే నువ్వెంత అని చెప్పేసి, ఎందుకంటే పెద్దవాళ్ళలో కూడా కొంచెం తొందరపాటు అనేది ఉంటుందండి. వాళ్ళు ఏంటంటే ఒక వయసు వచ్చిన తర్వాత పిల్లలకి యుక్త వయసు వచ్చి వాళ్ళు జీవితాన్ని చూస్తున్నప్పుడు, జీవితాన్ని మొదలుపెట్టినప్పుడు, జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదుగుతున్నప్పుడు పిల్లల్ని గౌరవించాలి. వారికి ఒక వయసు వచ్చిన దగ్గర నుంచి పిల్లల్ని గౌరవించాలి. అలా కాకుండా నువ్వెంతంటే నువ్వెంత అని చెప్పేసి పిల్లలతో అలాగా మాట్లాడితే వాళ్ళ మనసులో వాళ్ళ స్థాయి అనేది పడిపోతుందన్నమాట. గౌరవ మర్యాదలు అనేవి తగ్గిపోతూ ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే పెద్దవారు ఏంటంటే పిల్లలకి గౌరవం అనేది ఇవ్వండి. ఏంటిలే నువ్వు చేసింది నువ్వేముందిలే అని చెప్పేసి అలా మాట్లాడినప్పుడు మనసుకు తీసుకోలేరనమాట. ఎవరినైనా సరేనండి, ప్రేమతో మనం మార్చుకోవచ్చు. కానీ చులకనగా మాట్లాడితే ఏ మనిషి కూడా ఎవ్వరు కూడా మాట వినరు. కాబట్టి పెద్దవాళ్ళలో కూడా కాస్తంత మార్పులు చేర్పులు అనేవి అవసరం. ప్రతిదానికి కూడా పోటీలు అనేవి పడవద్దు. వాళ్లకు మంచి చెడు నేర్పించాలి, క్రమశిక్షణ నేర్పించాలి. వాళ్ళ జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదుగుతారు. ఇప్పుడు ఎదగని వాళ్ళకి మనం సలహాలు చెప్పినా తిట్టినా పర్వాలేదు, కానీ మంచిగా చేసుకునే వాళ్ళతో కూడా అలాగే మాట్లాడినప్పుడు చేసినప్పుడు ఏంటంటే వాళ్ళ దగ్గర మీ గౌరవం అనేది పడిపోతుందన్నమాట. రేపటి రోజున మీరు లేవలేని స్థితిలో ఉన్నప్పుడు ఏంటంటే ఇవన్నీ మనసులో పెట్టుకొని వాళ్ళు మిమ్మల్ని తక్కువగా చూసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి పిల్లలకు ఒక వయసు అంటూ వచ్చిన తర్వాత 50 ఏళ్ళు అలాగే 60 ఏళ్ళు వచ్చిన తల్లికి తండ్రికి బిడ్డలే బిడ్డలు, అలాగనే పిల్లల్ని పిల్లలే అని చెప్పేసి తేలికగా తీసేయకూడదు. వాళ్ళకంటూ ఒక రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి. కడుపులో కొండంత ప్రేమ ఉంచుకొని పైకి మాత్రం ప్రేమగా మాట్లాడడం చేతగాక గొడవలు పడుతూ ఉంటారు.
చాలామంది ఇళ్లలో మనం గమనించినట్లయితే ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. కాకపోతే బయటికి చెప్పుకోకపోయినా, బయటికి రాకపోయినా ఇలాగ తండ్రి కొడుకులకు, లేకపోతే అత్త కోడళ్ళకు, లేదా తల్లి కూతుళ్ళకు ఇలా ఏంటంటే ఎక్కువగా గొడవలు జరుగుతూ ఉంటాయి. అవి ఆస్తుల గురించి అవ్వచ్చు, అంతస్తుల గురించి అవ్వచ్చు, మనసులు కలవకపోవచ్చు. ఇలాగా చిన్నవాళ్ళు తెలిసి తెలియక పెద్దవాళ్ళు దాన్ని ఒక మాట అంటే అన్నారులే, అలా కాదమ్మా ఇలా అని చెప్పి మీరు ప్రేమగా మాట్లాడినప్పుడు వాళ్ళు చాలా వరకు కూడా సర్దుకుపోయే అవకాశం అనేది ఉంటుంది. కొంతమంది ఎవరన్నా ఎదురు తిరగచ్చేమో కానీ, కాబట్టి అలాగా కొంతమందిని గమనించినట్లయితే పెద్దవాళ్ళు కూడా చాలా ఇదిగా మాట్లాడుతూ ఉంటారు. పిల్లల్ని రెచ్చగొట్టే విధంగా వాళ్ళ మాట తీరు ఉంటుందన్నమాట. అంటే వారి శరీరానికి వయసులు వస్తున్నాయి, కానీ మనసుకు అంటే బుద్ధికి వయసు అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. 60 ఏళ్ల మనిషికి 6 ఏళ్ల మనసులాగా, అంటే 6 ఏళ్ల చిన్నపిల్లలకు ఉన్నట్లుగా మనసు అనేది అలా పనిచేస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరేంటంటే పెద్దవాళ్ళు కూడా మీ పిల్లల్ని ప్రేమగా మాట్లాడుతూ ఉండండి. సింహరాశి వారి ఇళ్లలో ఎక్కువగా ఇలాంటి సమస్యలు అనేవి ఎదురై వాళ్ళు మానసికంగా నలిగిపోతూ ఉంటారు, ఒక నిర్ణయం తీసుకోలేకపోతూ ఉంటారు. అలాగే మీరు కూడా అండి, పెద్దవాళ్ళు ఏదో వాళ్ళ జీవితంలో కష్టాలు పడ్డారు, ఒక వయసు వచ్చింది, ఏదో వాళ్ళు మానసికంగా చాలా అలసిపోయి ఉంటారు. సరే ఏదో అంటే అన్నారులే, కనిపించిన వాళ్ళే కదా, ఏదోలే వాళ్ళకి తిట్టే హక్కు ఉంటుందని చెప్పేసి మీరు పిల్లలైనా మీరు సర్దుకుపోయినట్లయితే ఒకసారి 4 సార్లు అయినా సరే వాళ్ళే మెదలకుండా ఊరుకుంటారు. అంతేకాని నువ్వెందుకు అనాలంటే నువ్వెందుకు అనాలి అని చెప్పేసి ఎప్పుడూ కూడా పోటీకి దిగకూడదు. కాబట్టి పెద్దవాళ్ళని పిల్లలు అర్థం చేసుకోవాలి, పిల్లల్ని పెద్దవాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇలా ఈ సింహరాశి వ్యక్తులు ఇంట్లో ఒకరికొకరు తల్లిదండ్రులు వీరిని వీరి తల్లిదండ్రులు అర్థం చేసుకున్నట్లయితే సమస్యల సంఖ్య అనేది తగ్గుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎంత గొప్ప స్థాయిలో ఉన్నప్పటికీ ఇంటి పరంగా ఒక భార్య భర్తే కాదండి, తల్లిదండ్రులు అంటే కుటుంబంలో ఎవరు సఖ్యతగా లేకపోయినా ఇంట్లో నివసించేటప్పుడు ఆ ఇంట్లో ఏంటంటే ఒక నెగిటివ్ వాతావరణం అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. ఏ పని మీద ఆశ అనేది ఉండదు, ఏ పని కూడా చేయాలి అనిపించదు, జీవితం మీద ఆశ అనేది ఉండదు. కాబట్టి ఎప్పుడైనా సరే ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. అలా ఉన్నప్పుడే లక్ష్మీదేవి ఇంట్లో తాండవిస్తూ ఉంటుందన్నమాట. ఇలాగా ఈ సింహరాశి వారు ఏంటంటే నిర్ణయాలు కూడా తీసుకునే ఆ సమయం అనేది వచ్చిందనమాట. నూతనంగా గృహ నిర్మాణం అవ్వచ్చు, లేదా భూమి కొనుగోలు అవ్వచ్చు. ఇలా ఏంటంటే వేరువేరుగా కాపురం పెట్టుకుందాము, ఈ గొడవలు అనేవి పడలేము, దగ్గరగా ఉండి గొడవలు పెట్టుకునే కన్నా దూరంగా ఉండి ప్రేమగా ఉండడం చాలా న్యాయం. ఒకరికి ఒకరు చాలా ప్రేమలు ఉంటాయని చెప్పేసి తల్లిదండ్రులు అంటే కొడుకులకి ప్రేమ ఉంటుంది, కొడుకులు అంటే తల్లిదండ్రులకి ప్రేమ ఉంటుంది. కాకపోతే ఏంటంటే అలా పైకి మాట్లాడుకోవడం కుదరక అలా గొడవలు పడుతూ ఉంటారు. ఇలా కొంచెం మానసికంగా నలిగిపోయి ఉంటారు. కానీ చాలా వరకు కూడా వీళ్ళు ఏంటంటే బ్యాలెన్స్ కలిగినటువంటి వ్యక్తులు అనమాట. వీరు తీసుకునే నిర్ణయాలు జీవితంలో చాలా చాలా తెలివిగా ఉంటాయి. మంచి ఫ్యూచర్ ఉంటుంది వీళ్ళకి. వీరి ఆలోచనలకి వీరి ముందు వెనక కొంచెం ఆలోచించినా సరే వీరి ఆలోచన అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏదన్నా నూతనంగా కొనుగోలు అంటే గృహ నిర్మాణం చేయాలనుకుంటే చేసుకోవచ్చు. ఎందుకంటే స్థిరాస్తుల రూపంలో మీరు చేసిన సంపాదన సేవింగ్స్ అవుతాయి. దానివల్ల మీకు ఎటువంటి నష్టం అనేది ఉండదు. అంతేకాకుండా ఇలా దగ్గరగా ఉండి మనస్పర్ధలతో మానసికంగా ఇబ్బంది పడే కన్నా దూరంగా ఉండి ప్రేమలతో ఉండడం అనేది చాలా చాలా మంచిదన్నమాట. ఇలా చేయడం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది అనేది లేదు. ఇలా సింహరాశి వారు అయితే కొత్తగా ఏదన్నా గృహ నిర్మాణం చేసే అవకాశాలు, ఏదన్నా కొనుగోలు చేసే అవకాశాలు అయితే పుష్కలంగా కనబడుతున్నాయి. కాకపోతే కొంచెం సమయం కోసం ఆలోచిస్తూ ఉంటున్నారనమాట. కానీ మీరైతే మంచి స్టేజ్కి ఎదగగలుగుతారండి. ఎందుకంటే పెద్దవాళ్ళ తిట్లు కూడా మనకి దీవెనల్లాగా మారుతూ ఉంటాయి. వాళ్ళు అలా తిట్టకపోతే మనం చేసేటటువంటి పొరపాట్లు అనేవి మనకు తెలియవన్నమాట. అలాగే వారి తిట్లు మీకు ఆశీర్వాదాలుగా మారి ఏదో ఒక రోజున ఒక స్థిరాస్తి రూపంలో మంచి ఆలోచన చేయడానికి పునాది అవుతుంది. కాబట్టి వాళ్ళని ఎప్పుడూ కూడా మీరు గౌరవించాలి, ప్రేమించాలి, వాళ్ళ యొక్క ఆశీర్వచనాలు తీసుకుంటూ ఉండాలన్నమాట. మాట తీరు అనేది ఎవరైనా సరే, పిల్లలైనా పెద్దవాళ్ళైనా మాట తీరును మార్చుకోగలిగితే, కోపాన్ని ఆవేశాన్ని అదుపులో ఉంచుకోగలిగితే చూడండి ఎంత ప్రేమలు పెరుగుతాయంటే అంత ఆప్యాయతగా ఉంటూ ఉంటారు. ఒక్క మాట అనేది సరిగ్గా లేనప్పుడు ఏంటంటే ఎంతో దూరం అనేది ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఇలా చేయండి. ఈ జూన్ నెలలో వచ్చేటప్పటికి మీరు బాగా బిజీగా ఉంటారు. ఉదయం లేచిన దగ్గర నుంచి అంటే ఉదయం 8 గంటల దగ్గర నుంచి రాత్రి 12 గంటల వరకు బిజీ అండి. ఎందుకంటే మీకు వ్యాపారం కూడా బాగుంటుంది, ఉద్యోగం కూడా చాలా బాగుంటుంది, అనుకూలం, డబ్బు అనేది మంచిగా వచ్చే సమయం. ఇప్పుడు మీకు ఆ దేవుడు ఒక దారి చూపించాడు, సంపాదించుకోవడానికి ఒక దారి అనేది దేవుడు చూపించాడు. ఇక మీ కష్టం మీదే, ఎంత కష్టపడగలిగితే అంత సొమ్ము, అంత డబ్బు అనేది మీ సొంతం అవుతుందన్నమాట. ఎందుకంటే దారి కూడా దొరకని వాళ్ళు ఎంతమందో ఉన్నారండి. కానీ ఆ దైవానుగ్రహం వల్ల, మీకు ఉన్నటువంటి మంచి మనస్తత్వం వల్ల, మీకున్నటువంటి తెలివితేటల వల్ల, జీవితంలో మీకు మంచిగా ఎదగాలన్న ఒక పట్టుదల వల్ల చక్కగా దైవం కూడా మీకు దారి చూపిస్తుంది. ఆ దారిలో మీరు కష్టపడగలిగితే, ఎంత కష్టపడితే అంత విజయం మీ సొంతం అన్నమాట. అయితే మీరు కూడా కాస్తంత విశ్రాంతి తీసుకోవాలన్నమాట. ఎన్ని పనులున్నా సరే, అంటే జీవితంలో డబ్బే ముఖ్యం కాదని ఎవరు కూడా డబ్బు కన్నా కూడా ఆరోగ్యం అనేది ఎంతో విలువైనది. ఎందుకంటే ఆరోగ్యం అనేది ఒక్కసారి కనుక తేడా వచ్చిందంటే ఎన్ని డబ్బులు పెట్టినా కూడా ఆరోగ్యాన్ని మనం ఎక్కడ కొనలేము, ఎవరూ దాన్ని మనకి ఇవ్వలేరనమాట. కాబట్టి సమయానికి తిండి, సమయానికి నిద్ర, మనశ్శాంతిగా ఉండడం, దేని గురించి అతిగా ఆలోచించకుండా ఉండడం, కోపాన్ని ఆవేశాన్ని అదుపులో పెట్టుకోవడం, ఇలాంటివి కనుక చేసినట్లయితే మీకు ఆరోగ్యం కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట.
కాస్తంత ధ్యానము, అలాగే కొంచెం చిన్న చిన్న వ్యాయామాలు ఇలాంటివి కూడా చేస్తూ ఉండండి. మీకేంటంటే ఎక్కువగా కాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. మీరు గమనించినట్లయితే కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. తిన్నది వెంటనే అరగదన్నమాట. కాబట్టి మీరేంటంటే కొంచెం ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచాలి. కొంచెం స్ట్రెస్ అనేది తగ్గించుకోవాలన్నమాట. తీసుకునేటటువంటి నిర్ణయాల్లో కూడా బ్యాలెన్స్ అనేది తప్పనిసరి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా సింహరాశి వారు బ్యాలెన్స్గానే ఉంటారండి. ఆలోచనల విధానంలో ఒక్కసారి కొంచెం అట్లాగా అంటే చిన్నపిల్లల మనస్తత్వంలాగా ఆలోచిస్తూ ఉంటారు. అది మీరు 1కి 2 సార్లు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుని వదిలేసేయండి. ఎందుకంటే మీ నిర్ణయాలు అనేవి దాదాపుగా 100కి 99% కరెక్ట్గానే ఉంటాయి కాబట్టి. అలాగే ఈ రాశి వారు ఏంటంటే ఈ జూన్ నెలలో కూడా డబ్బు చేతికి అందే అవకాశం అనేది ఉంటుంది. డబ్బును చూసే అవకాశము ఉంటుంది. ప్రయాణాలు కూడా చేస్తారు. ప్రయాణాలు కూడా వీరికి అనుకూలంగా ఉంటాయి. బాగా బిజీగా ఉంటారు. పెండింగ్ పనులు పూర్తి చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. వీరిలో ఎక్కువగా వ్యాపారస్తులు ఉంటారు. కొంతమంది ఉద్యోగస్తులు కూడా ఉంటారు. స్వతహాగా మంచిగా ఎదగాలనుకునే మనస్తత్వం కాబట్టి వీరిలో కొంచెం ఎక్కువగా సొంతంగా పనులు చేసుకుంటూ ఉంటారు. దేవుని యొక్క అనుగ్రహం వల్ల మీరు చేసే ప్రతి పనిలో కూడా వీరికి మంచిగా కలుసుబాటు అనేది ఉంటుందండి. మీరు చేసిన కష్టానికన్నా కూడా రెట్టింపు సంపాదనను, రెట్టింపు ప్రతిఫలాన్ని చూసి సంతోషపడగలుగుతారు. ఎన్నో రకాలుగా వీళ్ళు కూడా ఇబ్బంది పడ్డారండి. ఏ రోజుకైనా సరే కష్టపడితేనే వీరికి డబ్బు అనేది వస్తుంది. మీరు కష్టజీవులు, కష్టాన్ని కూడా ఎంతో ఇష్టపడుతూ ఉంటారు. వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఖచ్చితంగా చూడగలుగుతారు. అలాగే మంచి సక్సెస్ స్థాయిలోకి ఎదగగలుగుతారు. భార్యాభర్తల మధ్య ప్రేమ ఉంటుంది. ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. అలాగే కుటుంబంతో సంతోషంగా ఉంటారు. కుటుంబంతో ప్రేమగా మాట్లాడతారు. అలాగే ఇష్టమైనటువంటి వ్యక్తులతో, తోడబుట్టినోళ్ళు ఇలా ఉంటూ ఉంటారు కదా, వారితో మంచిగా ఫోన్లో మాట్లాడుకుని సంతోషించే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అసలు ముందు వీరికి ఫ్రీ టైం అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఎక్కువగా బిజీగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇలా సింహరాశి వ్యక్తులకు వచ్చేటప్పటికి స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, మీ ఆలోచన విధానం అనేది ఎవరికి చిక్కరు, దొరకరండి. చాలా డిఫరెంట్గా ఉంటారు. చాలా చాలా తెలివైనటువంటి వారు ఈ సింహరాశి వ్యక్తులు. చాలా లోతు మనసు కలిగినటువంటి వ్యక్తులు అనమాట. చివరికి చిన్న పిల్లలైనా సరే చాలా తెలివిగా ఉంటారు. దాదాపుగా జనానికి అందినట్లే ఉంటారు. కానీ ఎవరికి కూడా వీరందరూ అనమాట. ఇలా మీ మనస్తత్వం అనేది ఉంటుంది. కానీ జీవితంలో మంచి స్థాయికి ఎదుగుతారనమాట. మీకు తిరుగు అనేది ఉండదు. ఈ జూన్ నెలలో మీకు బ్రహ్మాండంగా ఉంది, అనుకూలంగా ఉంది. తీసుకునే నిర్ణయాలు మీకు అనుకూలిస్తాయి. డబ్బు చేతికి అందుతుంది. ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు చాలా వరకు కూడా తగ్గుముఖం పట్టాయని చెప్పుకోవచ్చు అనమాట. మీకైతే మాత్రం ఎటువంటి సమస్యలు అనేవి లేవు. అన్ని రంగాల్లో వారికి బాగుంటుంది. విద్యార్థులకి బాగుంటుంది. వివాహం కాని వారికి కూడా వివాహం జరుగుతుంది. గవర్నమెంట్ జాబ్స్ కోసం లేదా మామూలు ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళకి మీ ఉద్యోగ ప్రయత్నాలు ఫలించి మీకు మంచి ఉద్యోగాలు వస్తాయి. మీరు ఏదైతే ఆలోచిస్తారో అది మీకు తప్పకుండా అనుకూలిస్తుందన్నమాట. అలాగే దైవారాధన కూడా కొంచెం ఎక్కువగా చేస్తూ ఉండండి. సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది.
అర్థమైంది కదండి ఈ జూన్ నెలలో మీకు ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి చేరే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తుంటే ఒక చిన్న లైక్ ఇచ్చి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.